కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న 6 గ్యారంటీల దరఖాస్తు స్వీకరణను సద్వినియోగం చేసుకోవాలని నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ స్వరూపారాణి అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన దరఖాస్తు స్వీకరణ శిబిరాన్ని జిల్లా అధ్యక్షుడు తాడూరి కరుణాకర్తో కలిసి ఆమె ప్రారంభించారు. కలెక్టర్ ఆదేశానుసారం ప్రెస్ భవన్లో కేవలం జర్నలిస్టుల సౌకర్యార్థం కౌంటర్ ఏర్పాటు చేశామని తెలిపారు. అలాగే జర్నలిస్టులకు ఉన్న అనుమానాలను నివృత్తి చేస్తున్నామని చెప్పారు. 6వ తేదీ వరకు కొనసాగేందుకు కలెక్టర్ ఆదేశాల కోసం వేచి చూస్తున్నామని తెలిపారు. మీడియా మిత్రులు ఇట్టి సదవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ప్రభుత్వం ఆదేశాల మేరకు అభయహస్తం దరఖాస్తుతో పాటు ఇతర దరఖాస్తులను స్వీకరిస్తున్నామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం 6 గ్యారంటీలను అమలు చేసేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని రూపొందించిందని జిల్లా టీయూడబ్ల్యూజే అధ్యక్షుడు తాడూరు కరుణాకర్ అన్నారు. జర్నలిస్టులకు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతిని కోరామని తెలిపారు. ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న పాత్రికేయులు ఇట్టి సదావకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ స్వరూపారాణి, జిల్లా టీయూడబ్ల్యూజే ఐజీయూ అధ్యక్షుడు తాడూరి కరుణాకర్, కార్యదర్శి గాండ్ల శ్రీనివాస్, ఫోటో వీడియో జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు ప్రెస్ క్లబ్ భవన్లో ఓన్లీ ఫర్ జర్నలిస్టుల కొరకు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము మార్నింగ్ 8:30కి ఇక్కడ స్టార్ట్ చేసామండి. ఇప్పటి వరకు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకున్నారు, ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు. కొన్ని డౌట్స్ ఉంటే కూడా మేము వాళ్ళకి క్లారిఫై చేస్తున్నాము. ఇది అంటే వన్ డే ప్రోగ్రామ్ అని అన్నారు. ఒకవేళ ఈరోజు ఇంకెవరైనా తీసుకోకపోతే మరి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తారా ఏదనేది మేడం ఆదేశిస్తే దాన్ని బేస్ చేసుకొని మేము మళ్ళీ కంటిన్యూ చేయడానికి ఉంటుంది. మ్యాక్సిమం వాళ్ళు ఒక్కరోజు అన్నారు కాబట్టి అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని ప్రెస్ మీడియా మిత్రులందరికీ దయచేసి ఈ సదావకాశాన్ని ఉపయోగించుకొని మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ హామీల అమలుకు నడుంగట్టి ప్రజాపాలన పేరిట అర్హులైన తెలంగాణ ప్రజల నుండి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తోంది. ఇందులో భాగంగా కరీంనగర్ పట్టణంలో పనిచేస్తున్న పాత్రికేయుల సౌలభ్యాన్ని దృష్టిలో ఉంచుకొని కరీంనగర్ ప్రెస్ భవన్లో ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి గారిని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం పక్షాన కోరిన వెంటనే వారు స్పందించి కరీంనగర్ ప్రెస్ భవన్లో ప్రజాపాలన ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అందుకు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం పక్షాన జిల్లా అధికార యంత్రాంగానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.